మధురాపట్టణంలో శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సమస్త విద్యల్లో ప్రావీణుడు. ప్రజలు అతనికి పండితరాజు అనే బిరుదు ఇచ్చారు. అతనికి ఇంట్లో ఎంతోమంది కుమారులతో ఆనందం వెల్లివిరిసేది. శివశర్మలో అనేక ఆలోచనలు మెలికలు తిప్పాయి. ఐహిక సుఖాల కోసమే కాలం గడిచిపోయింది అని తాను విచారించేవాడు. సిరి సంపదలు అశాశ్వతాలు, శరీరం చంచలమైనది అని తెలిసి కూడా అజ్ఞానంలో ఉండిపోయాను. ఇప్పటికైనా తెలుసుకున్నాను గనుక పుణ్యతీర్థాలు దర్శించి జ్ఞానం సంపాదించుకుంటాను అని నిశ్చయించుకుంటాడు. తన సంపాదన మొత్తం కొడుకులకు పంచిపెట్టి ఇంటి నుంచి శుభముహూర్తంలో బయలుదేరుతాడు. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ అతడు కాశీ వైపు ప్రయాణం మొదలు పెడతాడు. చివరకు కాశీ చేరుకుంటాడు. అతని హృదయం భక్తితో నిండిపోయింది. గంగా స్నానం చేసి విశ్వనాథుని దర్శనం చేసుకుంటాడు. ప్రయాగ క్షేత్రం చేరి అక్కడ 3 రోజులు పూజలు చేస్తాడు. అనంతరం గయా, ఉజ్జయిని, అయోధ్య వంటి పవిత్ర క్షేత్రాలు సందర్శించాడు. చివరికి మాయాపురం హరిద్వారానికి చేరుకుంటాడు. తీర్థదేవతలను 3 రోజుల పాటు మహాభక్తితో పూజిస్తాడు. ఒకరోజు భోజనం చేస్తున్న సమయంలోనే అతనికి మరణం సంభవించింది. అతని ఆత్మ దైవలోకానికి ఎగిసిపోయింది. లోకానికి చేరిన తర్వాత దైవకింకరులు అతన్ని సాదరంగా ఆహ్వానించారు. దేవలోక పర్యటనలో అతనిని బ్రహ్మలోకానికి తరలించారు. శివశర్మ గురించి దైవభటులు చెప్పడంతో బ్రహ్మ చిరునవ్వు చిందించాడు. కాశీలో ప్రాణం విడవలేదు కాబట్టి పూర్ణ విముక్తి సాధ్యం కాలేదు అని వివరించారు. శివశర్మ కొంతకాలం విష్ణులోకంలో దివ్యానందాలు అనుభవించాడు. ఆ తరువాత భూమిపై రాజుగా జన్మించాడు. అతడు తన జన్మలో అనేక పుణ్యాలు ఆర్జించాడు. జీవితాంతం కాశీ చేరాలనే తపనతో జీవించాడు. చివరికి అతను మళ్ళీ కాశీ చేరుకుంటాడు. కాశీలో ప్రాణం విడిచి శివ సాయుధ్యం పొందుతాడు. ఇక అతనికి పునర్జన్మ అనేదే లేదు. అగస్త్యముని లోపాముద్రకు విన్నావు కదా, నీ సందేహం తీరిందనుకుంటాను అని అంటాడు. తాను అక్కడ కాశీలో ఉండలేకపోతున్నందుకు దురదృష్టానికి దుఃఖిస్తున్నాడు ఆ ఋషి. మణిసిద్ధుడు గోపాకు కాశీక్షేత్రం గొప్పదనం, అన్నపూర్ణ విశ్వేశ్వరులు, బిందుమాధవ స్వామి, మణికర్ణిక, గంగానది వంటి వాడి గురించి వివరిస్తూ ఉంటాడు. మణిసిద్ధుడు కాశీ మహిమను చెప్పి నాతో కాశీకి వస్తావా అని అడుగుతాడు. అప్పటి వరకు కొద్దిగా గర్వంగా ఉన్న గోప మాటలు విని వినయంగా మణిసిద్ధుణ్ణి నమస్కరిస్తాడు. మణిసిద్ధుని దయ వలన గోపాకి వెంటనే గ్రహణ శక్తి, ప్రత్యేకమైన జ్ఞానం లభిస్తుంది. ఆ పరిణామంతో గోప ఆశ్చర్యంతో నిండిపోతాడు. కాశీ ప్రయాణం చేయాలనే కోరిక బలంగా జన్మిస్తుంది. దారిలో వింత కనిపిస్తే దాని కథ తప్పకుండా చెప్పాలి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని స్పష్టంగా చెప్తాడు. నీ ప్రశ్నలు వందైనా నేను చెబుతాను అని చెప్తాడు మణిసిద్ధుడు.
గోపాలుడు తన యజమాని దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్పి అనుమతి తీసుకొని వస్తాడు. గోపాలుడు చిన్నపాటి సామాన్లు కట్టి ప్రయాణానికి సిద్ధమవుతాడు. శుభముహూర్తంలో గోపాలుడు మణిసిద్ధుడు ఇద్దరు కాశీకి బయలుదేరి నడుస్తూ మొదటి మజిలీకి చేరుకుంటాడు.